అరే నువ్వు అప్పటి నుంచి చూస్తున్నావు గారా నాకు ఈ కొడుకులను కొట్టయ్యా ఒక బిడ్డున్న అయిపోగారా లలిత నీకు ఇద్దరు కొడుకులు నీ మాట్లాను సీత ఒక నాకు అయిపోతుండే ఒక్క చిన్న వాయి ఒక్క కొడుకుండని కూర్చుండీ ఫ్యూ మోమెంట్స్ అయితే మమ్మీ ఆడపిల్ల వచ్చిన భారత్ వడ్ రాయ్ నువ్వు బాగుషిల్లే ఆడపిల్ల బాబా ఏంది బాబాను కాదు నల్ల ముక్కలు డ్రెస్ ఏడకున్నా బాగుంది నాకు ఇతరు నీకు రాదు నాకు కావే నాకు కావాణి నాకు కావాలి నాకు కావాలి